హాయ్ అండి, welcome to OG Renu creativity. ఇప్పుడు ఆకుకూర పప్పు కాకుండా ఇప్పుడు కాస్త వెరైటీగా క్యాబేజీ పప్పు చేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: కందిపప్పు గ్లాసున్నర, ఈ గ్లాస్ తీసుకోండి కొలత. పచ్చిమిర్చి తగినన్ని, ఆనియన్స్ చిన్నవి 2, పెద్దవైతే ఒకటి చాలు, టమోటా 4, క్యాబేజీ మనకు కావాల్సినంత వేసుకోవచ్చు, అర స్పూన్ పసుపు, గ్లాసున్నరకు 4 గ్లాసులు వాటరు. అన్నీ కడిగి కుక్కర్ గిన్నెలో వేసుకోవాలన్నీ. టమోటా, క్యాబేజీ, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇందులో జీలకర్ర వేసుకోవచ్చు, నేను వేయలేదు. కొత్తిమీర అంటే కొత్తిమీర వేసుకోవచ్చు. వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. 4 విజిల్స్ వస్తే చాలు. 4 విజిల్స్ వచ్చాయి. దించేసి పప్పు చూద్దాం. ఇప్పుడు పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది.
పప్పు బాగా వచ్చిందేమో చూద్దాం.
పప్పు బాగా ఉడికిపోయింది.
క్యాబేజీ పప్పు కూడా
క్యాబేజీ అన్నీ మెత్తగా అయ్యాయి. ఇప్పుడు మెదుపుకుందాం.
మెత్తగా మెదుపుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకుని మెత్తగా మెదుపుకుందాం.
మెదిపేసుకొని కాస్త తగినంత ఉప్పు వేసుకోవాలి.
దీంట్లో కాస్త తగినంత ఉప్పు వేసి మెత్తగా మెదుపుకోవాలి.
ఉప్పు వేసుకొని బాగా మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను నేను. చూద్దాం ఎలా వచ్చిందో. బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది, పప్పు ఇప్పుడు మనం పోపు వేసుకుందాం.
ఫైనల్లీ ఇలా వచ్చింది పప్పు. పప్పు బాగా వచ్చింది.
పోపు దినుసులు కావాల్సిన వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపు దినుసులు, ఆనియన్స్.
పోపు దినుసులు.
ఆనియన్ ఒకటైతే సరిపోతుంది. 2 కరివేపాకు రెమ్మలు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేయాలి. ముందుగా వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అలా వేస్తే పప్పు టేస్ట్ వస్తుందట. ఎర్రగా వేగాలి వెల్లుల్లి. కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పోపు దినుసులు వేసుకోవాలి.
ఇందులోనే కాస్త 1 స్పూన్ జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర 1 స్పూన్ జీలకర్ర. ఇవి కాస్త వేయించుకోవాలి. ఇవి కాస్త ఎర్రబడిన తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి వేసి అవి కాస్త వేయించుకొని 2 రెబ్బలు కరివేపాకు వేయాలి. తినండి. ఇదంతా ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు పప్పు వేసుకోవచ్చు. పప్పు వేసి బాగా అంతా కలిపి వడ్డించేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా ఆవకాయ, అప్పడం, వేడన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది, స్వర్గమే ఇంకా. Thank you for watching. పప్పు పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలా రావాలి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి క్యాబేజీ పప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe my channel. Next video కలుద్దాం. జై హింద్.